శారీస్ నుంచి మరొక సూపర్ వీడియో అండి. అండ్ మరొక సూపర్ కాదు, బ్యూటిఫుల్ శారీస్ అని చెప్తాను నేనైతే. సో చక్కగా డిజిటల్ ప్రింట్ అండ్ పట్టు బోర్డర్ వస్తుంది, zari border.
Pure original digital ఇది.
ఓకే
చీరా జాకెట్, బ్లౌజ్ కూడా వస్తుంది, ఫ్రెష్ ఐటమ్.
ఓకే సో ప్యూర్ మనకు జరీ వస్తుంది అండ్ కంప్లీట్ అంతా కూడా మనకు డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఎలాంటి మిస్టేక్ అయితే కాదండి, మిస్ ప్రింట్ కానీ మిస్ వీవింగ్ కానీ ఏమీ ఉండదు. ఒరిజినల్ ఐటమ్ అయితే వస్తుంది అనమాట. అండ్ ప్రైస్ కూడా రీజనబుల్ కాస్ట్లోనే ఉంటుంది, ఎందుకంటే మనం వీడియో షేర్ చేస్తుంది శ్రీకృష్ణ శారీస్ నుంచి కాబట్టి ప్రైస్ చాలా తక్కువ కాస్ట్ అయితే ఉంటుందండి. అండ్ మరొక beautiful colour combination, pastel colour combination, nice. And next beautiful sari, super. And next beautiful colour అండి, చాలా బాగుంది ఇదైతే. సార్ ప్రైస్ ఎలా? ప్రైస్ మర్చిపోయారు మీరు. అండ్ మరొక సూపర్ డిజైన్ అండి, చాలా బాగుంది శారీ అయితే మాత్రం, నైస్. ఓకే, మంచి ఫ్లవర్ ప్యాటర్న్ అండి ఈ శారీకి అయితే. ఇంత రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు, చూడొచ్చు మీరు. డైలీ యూస్కి అయితే మాత్రం చూడండి అసలు ఒక్క మడత కూడా లేదండి ఈ శారీకి. డైలీ యూస్కి అయితే బాగుంటుంది.
బయట మార్కెట్లో పదిహేను వందల మార్కెట్ ఇది.
ఓకే,
ఇవి కలర్కి ఎన్ని కావాలన్నా ఇస్తా,
ఆహా, ఒకటే కలర్ మీకు ఎన్ని కావాలన్నా set wise.
అది కూడా one day ఇస్తా offer.
Okay, one day offer.
చెప్పాగా పోయిన సంవత్సరం పోయింది, బాధలు పడ్డాము, సుఖాలు పడ్డాము, ఎన్ని పడ్డాము, దాని ఊలిసేని గతము వేస్ట్.
అవును అవును, జరిగేదే కదా.
వచ్చే రోజులు మనం సుఖం అనుకోవాలి.
అవును
ఎందుకంటే పోయిన పోయిన సంవత్సరం అయిపోయిందంటే ఒక జన్మ అయిపోయినట్టు. ఆ జన్మ కొత్త జన్మలో అడుగుపెట్టి మనం ఈ కొత్త జన్మలో చాలా వరకు అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటాను నేను.
అవునవును.
ఫస్ట్ కోరుకునేది నేనే.
ఓకే.
ఎందుకంటే నేను ఎన్నో జన్మలు చూసా. పైదాకా వచ్చినాక పైదాకా వెళ్ళా,
అండ్ అలాగే డౌన్ కూడా.
వెళ్ళిపోయా పైదాకా. అక్కడ అయ్యగారు ఉన్నాడు, పెద్ద ఆయన. తోసే తోసే అన్నాడు శ్రీకృష్ణ అని.
ఓకే.
పక్కన చిత్రగుప్తుడు ఉన్నాడు. ఆడదోయమంటే ఆడనో సీట్లు అన్నాడు ఆయన.
<laughs>
తోసేయమంటే ఆడ తోస్తాడు ఆయన, తోయుడు కదా. ఆయన లెక్కలు ఉంటాయి కదా ఆయనకి, చిత్రగుప్తుడికి.
అవును అవును, అంతే కదా.
చిత్రగుప్తుడు మాట నేను వినాల్సిందే కదా మరి. ఇక్కడ ఖాళీ లేదు, శ్రీకృష్ణ Guntur కింద పంపించాలని మళ్ళీ కింద పడేశాడు.
ఓకే.
అంటే సచ్చి పట్టుకున్నాను నేను.
ఆహాహా. ఓకే.
అందుకనే గతమైన ఆస్తి వేస్ట్ అంటారు. ఇచ్చే రోజులు మనం చూసుకోవాలి. అది మీరు నమ్ము నమ్మండి, జరిగిన వాస్తవం నా యథార్థం.
అవును.
అది ఉండాల్సిన ఉండ పోయాలని కానీ అక్కడ సీట్ లేదు, కింద కింద సీటు ఉంది. అది నా ఆడపిల్లల పుణ్యం.
ఓకే.
మనం చేసే పుణ్యం కూడా ఉంటుంది. అది పుణ్యకర్మ అంటారు దాన్ని చూసారా?
అవునండి, అవును. అవును, కరెక్ట్ అది.
పుణ్యం చూసుకో, కర్మం చూసుకోకూడదు మనం.
అవును.
మెయిన్ పాయింట్ అది. మీ రోజు ఇస్తున్న ఐటము పదిహేను వందల ఉంటుంది మార్కెట్లో.
ఓకే.
ఇది మాత్రం రేటు వేరియేషన్ చేస్తున్నాను ఈ ఇంటి వరకు హై రేంజ్ కాబట్టి.
ఓకే. ఓకే.
రిటైల్ రిటైల్ కావాలంటే మాత్రం ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు. హోల్సేల్ కావాలంటే సారీ రిటైల్ కావాలంటే ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు.
హోల్సేల్ కా ఓకే.
హోల్సేల్ కావాలంటే ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు.
ఓకే, మీకు ఒక్క శారీ కావాలంటేనేమో ఆరు వందల ఇరవై ఐదు అంటే six hundred and twenty five rupees అండి. లేదు మేము హోల్సేల్ తీసుకుంటాము అనుకుంటే five hundred and twenty five rupees. So wholesale అంటే ఎన్ని తీసుకుంటే సార్?
ఐదు తీసుకుని పద్దెనిమిది పర్లేదమ్మా.
ఓకే, ఫైవ్ నుంచి ఎన్ని తీసుకున్నా కూడా మీకు హోల్సేల్ రేటే వస్తుందన్నమాట. సో మంచి డిజిటల్ ప్రింట్ అండి, అద్రిపోయే శారీస్. మీకు వీడియోలో కనిపించే దానికన్నా కూడా ఇంకా ఇంకా బాగున్నాయి శారీస్. సో బ్లౌజ్ కంపల్సరీ వస్తుంది శారీస్కి. అండ్ అలాగే ఇవేంటంటే మీకు ఒకే శారీలో మీకు ఎన్ని కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ తీయండి, ఎన్ని శారీస్ కావాలో సెలెక్ట్ చేసుకోండి.
ఇందులో కూడా మిర్చి మసాలా చూపిస్తున్నాం మీకు.
సార్,
అంటే ఎంత టేస్ట్ ఉంటుంది మిర్చి మసాలా అంటే అది
అవును బాగుంటుంది. సో అంత మంచి కలెక్షన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఓకే, డిజిటల్ లెనిన్,
డిజిటల్ లెనిన్, ఇది ప్యూర్. మన ఇందాక ఒక వీడియో అది వేరు, ఈ ఐటమ్ వేరు, ఫ్రెష్ ఐటమ్.
ఇది వేరు. ఓకే, చాలా సాఫ్ట్ ఉందండి ఈ శారీ అయితే, బాగుంది. ఓకే,
ఐస్ క్రీమ్లో మనం ఐస్ క్రీమ్ ఉంది చూసారా, అంత కూల్గా ఉంటుంది.
అవును చాలా బాగుంటుంది. ఇంకా రానున్నది సమ్మర్ కాబట్టి సమ్మర్తో పని ఉంది అసలు. ఈ రోజుల్లో ఎండలు కాస్తున్నాయండి.
వంద చీర ఉన్నాయి ఇవి.
Limited stock. ఈ సమ్మర్ లాగానే ఎండలు ఉన్నాయి కాబట్టి ఏ సీజన్కైనా కూడా ఈ శారీస్ అయితే చాలా బాగా సరిపోతాయండి. సో వీటి ప్రైస్ ఎలా సార్? లెనిన్ శారీస్ డిజిటల్ ప్రింట్తో
ఇది కూడా మ్యాచింగ్గా వన్ థౌసండ్ అబ్బోనే ఉంది.
సార్?
మనం ఇచ్చేది మాత్రం రేటు మర్చిపోయానే,
మర్చిపోయారా?
Five hundred.
Only five hundred rupees. Okay, so nice అండి. సార్ కొంచెం మర్చిపోయి రేట్ చెప్పినట్టున్నారు, తొందరగా తీసేసుకోండి, తక్కువ చెప్పేసినట్లున్నారు. ఎందుకంటే బయట మార్కెట్లో మీరు ఎక్కడ ఈ శారీస్ చూసినా కూడా ఎయిట్ డబల్ నైన్ రూపీస్ ఉన్నాయండి. అంత కాస్ట్ ఉన్నాయి ఈ శారీస్ అయితే. ఇక్కడ మాత్రమే మీకు హోల్సేల్ ప్రైజెస్ అయితే ఉంటుంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ శారీస్ని కూడా సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. కలర్స్ కూడా మీకు మంచి పేస్టల్ కలర్స్ అయితే వచ్చాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ మీకు ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. మేమైతే చాలా ఓపిక్గా వన్ బై వన్ శారీస్ అయితే చూపిస్తాము. మీరు కూడా అంతే ఓపిక్గా నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి.
వాళ్ళకు ఓపిక ఉందమ్మా, నాకు ఓపిక లేదు.
లేదు లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు శారీస్ మిస్ అవ్వ, డిజైన్స్ మిస్ కారు మీరైతే. ఓకే, అండ్ మరొక beautiful design, leaf pattern, and మరొక super pattern, and next beautiful pattern, and మరొక excellent colour combination. Nice designs అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయండి. జామెట్రిక్ ప్యాటర్న్ టైప్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నటువంటి డిజైన్స్ వచ్చాయి. అండ్ మరొక super colour. Okay, next beautiful sari. Okay, వైట్ ఓపెన్ చేద్దాం.
చివరిలో మీకు నచ్చిన చీర చెప్పి మూడు ఓపెన్ చేస్తాను.
ఓకే, వన్ సారీ ఓపెన్ చేద్దామండి మనమైతే, ఎలా ఉంటుంది ఏంటి అని చూసేదానికి. కలర్స్ అయితే మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయండి. ప్రతి సారీ పర్ఫెక్ట్ గా ఉంది. ఎంత బాగున్నాయో సారీస్ అయితే. అండ్ మరొక beautiful colour combination blue. Okay, nice, shaded వస్తుంది అనమాట ఇలా. Okay, next. Okay, nice
దయించి పది దాటితే కాల్ చేయొద్దు.
sir.
రెండు గంటలకు ఫోన్ చేస్తున్నాయి, మూడు గంటలకు ఫోన్లు వస్తాయి, నాలుగు గంటలకు ఫోన్లు వస్తున్నాయి, పన్నెండున్నరకు ఫోన్లు వస్తున్నాయి.
శారీస్ కోసం నిద్రపోవట్లేదా అండి అసలు ఎవరు?
ప్లీజ్ కాదు, అర్థం చేసుకోండి.
ఓకే,
అంటే నాకు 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 అవసరం లేదు. అమ్మగారు పెద్ద వయసు, ఆ టైంలో ఫోన్లు కంగారు పడతారు అమ్మగారు, అందుకని ఇంకేం లేదు.
కంగారు పడుతుంటారు. ఆహాహా. ఓకే ఓకే
ఎందుకంటే అన్ని రూములు ఉన్నాయి కానీ మా అమ్మ దగ్గర ఎక్కువ ఉండను, టైం స్పెండ్ చేశాను నేను, అందుకని.
Okay okay. సో మీకు ఏదైనా ఈ వీడియోస్ కొంచెం లేట్గా నేను అప్లోడ్ చేయటం వల్ల ఏంటంటే మీకు ఆ టైం ఎయిట్ దాటిపోతుంది కాబట్టి మీకు నచ్చిన శారీస్ని వాట్సాప్ చేయండి. ఒకవేళ ఇప్పుడు మీకు రెస్పాండ్ కాకపోయినా మీకు మార్నింగ్ డెఫినెట్గా మీకు కాల్ బ్యాక్ అయితే చేస్తారండి, లేదా రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ హోల్సేల్ పర్పస్ కావాలి అనుకున్న వారు హ్యాపీగా మీరు ఏంటంటే వీడియో కాల్ రేపు మార్నింగ్ చేసేయండి, హ్యాపీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు వీడియో రిలీజ్ అయిపోయిన వెంటనే మీరు చేయాలి అనుకుంటే ఎయిట్ లోపల మీరు కాల్ చేయొచ్చండి. అండ్ మరొక బ్యూటిఫుల్ ప్యాటర్న్ వస్తుంది, ఇది కూడా నైస్. మరొక సూపర్ డిజైన్, ఇది అజ్రక్ ప్రింట్స్ టైప్ లో వస్తుంది, మంచి ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్ సార్.
మా పుష్పాలో నీకు ఏ సాంగ్ ఇష్టం అమ్మా? పుష్పాలో
పుష్పాల సాంగ్స్ అన్నీ బాగున్నాయి సార్. అండ్ మరొక సూపర్ డిజైన్ సార్.
అది ఎప్పుడైనా రొటీన్ పాట, అది అది కాదు కావాల్సింది. కృష్ణ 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 మీ చీరలు ఎంతో బాగున్నాయి కృష్ణ, రేటు చాలా తక్కువ కృష్ణ, హ్యాపీగా ఉండాలి కృష్ణ కృష్ణ కృష్ణ, అలా ఉండాలి.
మీరే రా మీరే రాసారా లేకపోతే ఎవరైనా మెసేజ్ చేశారా దానికి మీ ఫ్యాన్స్ సబ్స్క్రైబర్స్?
ఇంకా చాలా లాంగ్ ఉంది టైం లేదు, మళ్ళీ ఎంత అవుతుంది.
ఆహాహా, పర్లేదు, మేము కామెంట్లో టైప్ చేసి పెడతాం, చెప్పండి. Okay, next beautiful sari. Okay, బాగుందండి. Black and white pattern. Fabric అయితే మీకు డౌట్ ఎక్కర్లేదండి, ఎంత స్మూత్గా ఉందో.
సరుకు అందిద్దు అందరూ నాకు తెలియదు.
చాలా స్మూత్గా ఉంది. లిమిటెడ్ స్టాక్, త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఎందుకంటే సార్
ఒక్కళ్ళు శారీ కట్టుకోండి, అసలు ఎంతమంది అడగకపోతే నన్ను అడగండి.
అవును ప్రైజ్ మీరు చెప్ అవును నిజంగా అండి చాలా స్మూత్గా ఉంది, ప్యూర్ క్వాలిటీ వస్తుంది అనమాట.
పదిహేను వందలు రెండు వేల నాలుగు చీర అది, అంత క్వాలిటీ.
ముందు మనం వీడియో రిలీజ్ చేసాం కదండి, దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉందండి.
ఆ కంపెనీ ఆ కంపెనీ, ఈ కంపెనీ ఈ కంపెనీ.
చాలా బాగుంది. బ్లౌజెస్ కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నటువంటి బ్లౌజ్ ప్యాటర్న్స్ అయితే వచ్చాయండి. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ సారీ. Okay, nice.
డిజైన్ అయితే చాలా బాగుంది. సో ప్రతి శారీ హైలైట్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా. క్వాలిటీ అయితే చాలా బాగుంది.
మంది కొరియర్ కొద్ది లేట్ అవుతుందమ్మా.
ఓకే, కొరియర్ కొంచెం లేట్ అవుతుంది, ఎందుకంటే కొంచెం ఫెస్టివల్స్ అయిపోయి కొంచెం హడావిడి ఉంది. అండ్ లాస్ట్ టైం ప్రీవియస్గా మనకి కావాల్సి అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, చాలా బాగున్నాయండి. ఓకే, మంచి డిజిటల్ ప్రింట్, పెద్ద పెద్ద ఫ్లవర్స్తో ప్యాటర్న్, డిజైన్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ అండి. చాలా బాగున్నాయి అసలు శారీస్ అయితే. మంచి వైలెట్ షేడ్ అండి, బాగుంది ఈ కలర్ కూడా. Okay, nice, super. So ప్రతి డిజైన్ హైలైట్ అండి, చాలా బాగున్నటువంటి శారీస్ అయితే ఉన్నాయి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అందరికీ కూడా మీకు కొరియర్ అయితే ఉంటుందండి. సో కలెక్షన్ అయితే లిమిటెడ్ స్టాక్, మిస్ చేసుకోవద్దు.
ఇలా బేలు బేలు ఉన్నాయి చెప్పా కదమ్మా. అది ఎంత సరుకుందో మనకే అర్థం కాదు.
ఈ విధంగా మీకు అవును మీకు సింగ్
కంటిన్యూగా చూడండి, ఈ విధంగా బేలు ఉంటాయి అన్ని మన దగ్గర.
ఓకే, నైస్,
అసలు ఏ ఐటమ్ ఐటమ్ సూపర్ ఐటమ్ అమ్మా. ఇవన్నీ
నిజంగా అండి చాలా బాగుంది. లెనిన్ ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉందండి.
అనుకోకుండా వచ్చిన బేలు, అనుకోకొచ్చిన రేటు ఎవరు మిస్ అవ్వద్దు.
అవునవును, నిజంగా అస్సలు మిస్ కావద్దు, ఎందుకంటే ఫ్యాబ్రిక్ మంచి స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పెట్టి మీరు తీసుకున్నా కూడా నిజంగా ఈ స్టాక్ కోసం అయితే వెయిట్ చేస్తారు, దొరకదండి.
థౌజండ్ పెట్టినా దొరకదు ఐటమ్ ఇది.
చాలా బాగుందండి, చాలా సూపర్గా ఉంది శారీ అయితే మాత్రం విత్ డిజిటల్ ప్రింట్తో మంచి క్వాలిటీ అయితే నేను ఫీల్ చేస్తున్నాను కదండి. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే ఉందండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో ఈ రోజు వీడియోలో మీరు చూసినటువంటి శారీస్ లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ ఐటమ్ వచ్చేసరికి లంగా ఓనీ సెట్స్ అండి. ఇప్పుడు
ఇవన్నీ మార్కెట్ మార్కెట్లో వచ్చి రెండు వేల ఆరు వందలు అమ్ముతున్నారు. మనం ఇచ్చేది మాత్రం each one piece one four double zero.
okay one four double zero. Okay
Stock అయితే లిమిట్గా ఉంది, అందుబాటులో ఉంటే చాలా తెలియదు. ఎంత ప్యూర్ ఐటమ్ ఇదేమో జిమ్మిచ్చి వస్తుంది.
ఓకే nice అండి.
ఇవన్నీ అవేనమ్మా.
ఓకే
ఎందుకంటే మన వీడియో లెంత్ లేదు కాబట్టి ఎక్కువ చూపించలేం కదా మనం. మీకు కావాలంటే వీడియో కాల్ పెట్టుకోవచ్చు.
ఓకే అండి, ఎక్సలెంట్ ఉన్నాయండి.
అన్న
అసలు మీరు చూస్తున్నారు కదా, క్వాలిటీ అయితే చాలా బాగుంది. బయట మీరు షోరూమ్స్లో ఎక్కడైనా తీసుకోవాలి అనుకుంటే ఆ కాస్ట్ అయితే అస్సలు పాసిబుల్ కాదండి. ఐటమ్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉన్నటువంటి ఐటమ్ అయితే ఉంది. ఇప్పుడు ట్రెండీగా ఉన్నటువంటి డిజైన్స్ అయితే అవైలబుల్.
ప్యూర్ నారాయణపేటలో అందులో వచ్చింది, మిక్స్ వచ్చింది.
ఓకే, ఆహాహా, నైస్. లెహంగా అయితే సెమీ వస్తుంది సార్ మనకి, బ్లౌజ్ మనం స్టిచ్చింగ్ చేయించుకోవాలి.
అవును,
ఓకే ఓకే ఇది చూస్తున్నారు కదా, హెవీగా వచ్చినటువంటి జరీతో డిజైన్ అయితే లహరియా ప్యాటర్న్ టైప్ వచ్చిందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, చక్కగా మనకు మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. ఎక్సలెంట్ గా ఉన్నాయండి, ప్రతిదీ కూడా సూపర్ ఉంది.
వీటిలో అన్నింటిలో కలర్స్ ఉన్నాయండి.
ఓకే ఓకే ప్రతి డిజైన్ లో మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఉంటుందండి.
మీకు ఏమైనా వీడియో కావాలన్నా వీడియో కాల్ పెట్టుకోవచ్చు.
ప్రైస్ కూడా మీకు హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. ఇలా మనకు ప్యూర్ పట్టు టైప్ ఉంటుంది. అండ్ అలాగే మనకు ఫ్యాన్సీ టైప్ లోనే ఇలా కట్ వర్క్ వచ్చినటువంటి ఆ లెహంగాస్, మిర్రర్ వర్క్, ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అండి. ప్రతిదీ కూడా హైలైట్ ఉందన్నమాట. సో సైజ్ అయితే మీకు ఫ్రీ సైజ్ వస్తుంది.
కొన్నిటికి కొన్ని గొడ్రాంగ్ కూడా వస్తాయమ్మా
ఆహాహా ఓకే, ఇలా మనకు హిప్ బెల్ట్ కూడా వస్తుంది అనమాట.
బెల్ట్.
ఓకే, సో ప్రైస్ అయితే హోల్సేల్ ప్రైస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching. అది పెడతా.